అండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఐటీసీ కాయిన్స్ ఎలా కొనాలనేది నేర్చుకుందాం. ఫస్ట్ దీనికి మనకు ఉండాల్సిన యాప్ ఏంటంటే బినాన్స్ యాప్ అండి. అందరూ కూడా బినాన్స్ యాప్ ఇన్స్టాల్ చేసుకుని మీ కేవైసీ కంప్లీట్ చేసుకుని ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ తోటి. సో ఇప్పుడు నేను బినాన్స్ యాప్ ఓపెన్ చేస్తున్నానండి. సో ఇక్కడ మనకి యాడ్ ఫండ్ అనే ఆప్షన్ ఉంటుందండి ఓపెన్ చేయగానే. సో యాడ్ ఫండ్ బటన్ నొక్కుతున్నానండి. సో ఇక్కడ నెక్స్ట్ స్క్రీన్లో బై విత్ ఐఎన్ఆర్ అని ఆప్షన్ ఉంటుందండి. సో ఇప్పుడు ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నానండి. ఇక్కడ మనం కొనాల్సిన కాయిన్స్ ఏంటంటే బిఎన్బి అండి. సో ఇక్కడ మనం ఆప్షన్ ఉంటుందండి, మార్చుకునే ఆప్షన్. ఇక్కడ ఈ ఆరో మార్క్ క్లిక్ చేస్తే మనం మనకు కావాల్సిన కాయిన్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను బిఎన్బి సెలెక్ట్ చేస్తున్నానండి. సో బిఎన్బి ఓకే చేశాను. ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేస్తున్నానండి. సో ఇక్కడ మనం అమౌంట్ ఎంటర్ చేసుకోవాలి. సో ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేస్తున్నానండి, ఒక థౌజండ్ రూపీస్ అండి. So next preview order button నొక్కాలండి. Button నొక్కానండి. నెక్స్ట్ ఇక్కడ మనకి స్లైడ్ బటన్ ఉంటుందండి. ఆ స్లైడ్ బటన్ జస్ట్ మీరు ఇట్లా స్లైడ్ చేయాలి. ఇక్కడ మనకి నెక్స్ట్ స్క్రీన్లో వ్యూ బటన్ ఉంటుందండి. వ్యూ బటన్ నొక్కాలండి. ఇక్కడ మనకు ఒక క్యూఆర్ కోడ్ ఇస్తారు పేమెంట్ చేయడానికి. మనం ఫోన్పే, గూగుల్ పే ద్వారా మనం ఆ యొక్క పేమెంట్ చేసుకోవచ్చండి. సో దీనికోసం మనం ఏం చేయాలంటే ఈ క్యూఆర్ కోడ్ని ఇక్కడ బటన్ ఉంది కదండి, సేవ్ ఇమేజ్, ఆ బటన్ నొక్కుతున్నానండి. సేవ్ అయింది. ఇప్పుడు నేను ఫోన్పే ఓపెన్ చేస్తున్నానండి. ఫోన్పే యాప్ ఓపెన్ చేసి ఇక్కడ మనకి క్యూఆర్ కోడ్ ఉంది, మన స్కానర్ ఉంది కదండి, ఆ స్కానర్ టచ్ చేస్తున్నాను. మనకి ఇక్కడ మనకి క్యూఆర్ ఇమేజ్ ఉంది కదండి, అప్లోడ్ క్యూఆర్ అనే ఇమేజ్ లాగా కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కాలండి. సో దాన్ని నొక్కుతున్నాను. నొక్కి మనం మన యొక్క క్యూఆర్ కోడ్ సెలెక్ట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇమేజ్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేస్తున్నానండి. అది మనం డౌన్లోడ్ చేసుకున్నప్పుడు సేవ్ చేసుకున్నాం. సో నొక్కుతున్నాను. సో నొక్కగానే మనకి పేమెంట్ ఆప్షన్ వస్తుందండి. So next proceed to pay, ఇప్పుడు ఈ బటన్ నొక్కుతున్నానండి. నెక్స్ట్ నెక్స్ట్ నేను అకౌంట్ సెలెక్ట్ చేసుకుని పే నొక్కుతున్నానండి. నేను పిన్ ఎంటర్ చేస్తున్నానండి. ఇక్కడ మనం వెయిట్ చేయాలి ఒక వన్ మినిట్. సో ఇక్కడ పేమెంట్ అయిపోయింది. నెక్స్ట్ డన్ బటన్ నొక్కాలండి. ఇక్కడ డన్ బటన్ ఉంది కదండి, ఆ డన్ బటన్ నొక్కాలండి. సో నెక్స్ట్ ఇక్కడికి రాగానే మనకి సక్సెస్ అయిపోయిందండి. నెక్స్ట్ నేను ఎక్కడికి వచ్చానండి, బినాన్స్ యాప్ ఓపెన్ చేశాను. సో బినాన్స్ యాప్ రాగానే మనకి ఇక్కడ చెక్ అసెట్ ఉంటుంది. ఆ చెక్ అసెట్ బటన్ నొక్కండి.
సో మనకి అమౌంట్ వచ్చేసింది. సో మనం పే చేసిన అమౌంట్కి బిఎన్బి వచ్చేసింది. సో నెక్స్ట్ ఏం చేయాలంటే విత్డ్రా ఆప్షన్లోకి వెళ్ళాలండి. విత్డ్రా ఆప్షన్ నొక్కుతున్నానండి. ఇక్కడ మనం బిఎన్బి సెలెక్ట్ చేసుకోవాలండి. మనం ఏదైతే అసెట్ ఉందో ఆ అసెట్ మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ విత్డ్రా ఎక్కడికి చేయాలి, send via crypto network first option select చేసుకోవాలండి. సో ఇక్కడ మనం ఫస్ట్ బాక్స్లో మన మెటామాస్క్ వ్యాలెట్ అడ్రస్ ఇవ్వాలి. సో ఇప్పుడు నేను నేను మెటామాస్క్ వ్యాలెట్ అడ్రస్ కాపీ చేస్తున్నానండి. మెటామాస్క్ ఓపెన్ చేస్తున్నాను నేను. ఇక్కడ మన వ్యాలెట్ అడ్రస్ ఉంటుంది కదండి, కాపీ ఆప్షన్ ఉంటుందండి. ఈ బటన్ నొక్కితే మన అడ్రస్ కాపీ అవుతుంది. ఇప్పుడు ఆ బటన్ నొక్కానండి, అడ్రస్ కాపీ అయింది. ఇప్పుడు నేను బి బినాన్స్ యాప్లోకి వచ్చానండి. ఆ అడ్రస్ని ఇక్కడ పేస్ట్ చేయాలి. ఇప్పుడు ఆ అడ్రస్ని ఇక్కడ పేస్ట్ చేస్తున్నానండి. సో ఇక్కడ మనకి నెట్వర్క్ మార్చుకోవాలి, గమనించండి. ఇక్కడ నెట్వర్క్ మార్చుకోవాలి, బటన్ నొక్కండి. సో ఏ నెట్వర్క్ మార్చుకోవాలంటే ఫస్ట్ టైం ఉంటుంది మనకి బిఎన్బి స్మార్ట్ చైన్, అది నొక్కుతున్నానండి. సో నెక్స్ట్ మొత్తం విత్డ్రా చేయాలనుకుంటున్నాను కాబట్టి మ్యాక్స్ బటన్ నొక్కుతున్నానండి. సో మ్యాక్స్ బటన్ నొక్కుతున్నాను. నెక్స్ట్ మనం విత్డ్రా బటన్ నొక్కాలండి. మనం కన్ఫర్మ్ చేయాలండి. కన్ఫర్మ్ బటన్ నొక్కాలి. నెక్స్ట్ కన్ఫర్మ్ బటన్ నొక్కానండి. సో పాస్కీ అనేది మీరు ఎనేబుల్ చేసుకుంటే కనుక డైరెక్ట్గా మీ తమ్ముతోటే మీరు విత్డ్రా చేసేసుకోవచ్చండి. సో నేను తమ్ము పెట్టాను, విత్డ్రా అయిపోయిందండి. సో వ్యూ హిస్టరీ బటన్ నొక్కుతున్నానండి. కొద్దిగా టైం తీసుకుంటే మనకి ఇది ఇక్కడ డిటెక్ట్ అయ్యి, అంటే ఇక్కడ కట్ అయ్యి మన మెటామాస్క్లో యాడ్ అవుతాయండి కొంచెం సమయంలో. చూసారా, మనకు రిసీవ్ అయినాయి మెటామాస్క్కి. సో రిసీవ్ అయిన వెంటనే మనం ఏం చేయాలి అంటే ఒక్కసారి రీఫ్రెష్ చేయాలి. కొద్ది టైం తీసుకుంటే కనుక మనకి ఆ ఫండ్ కనిపిస్తుంది. ఆ ఫండ్ మనకి బిఎన్బిలో ఉంటుంది కాబట్టి బిఎన్బి ఓపెన్ చేస్తే, నేను బిఎన్బి ఓపెన్ చేస్తున్నానండి. ఇక్కడ మనకి స్వాప్ ఆప్షన్ ఉంటుందండి. నెక్స్ట్ పేజ్లో స్వాప్ ఆప్షన్ ఉంటుంది. స్వాప్ బటన్ నొక్కుతున్నానండి. సో ఇక్కడ మనం సెలెక్ట్ టోకెన్, ఇక్కడ మనం సెలెక్ట్ టోకెన్ ఆప్ ఉంటుందండి. టోకెన్ సెలెక్ట్ చేసుకోండి. మన ఐటీసీ కాబట్టి ఐటీసీ టచ్ చేస్తున్నానండి. ఐటీసీ అని సెర్చ్ చేస్తున్నాను. సో ఐటీసీ మన లోగోతో సహా ఉంటుందండి. సో ఇక్కడ మనం అమౌంట్ ఎంటర్ చేయాలండి. మనం ఎంత స్వాప్ చేద్దాం అనుకుంటున్నాం అనేది అమౌంట్ ఎంటర్ చేస్తున్నానండి. సో నేను ఇప్పుడు జీరో పాయింట్ ఇప్పుడు ఎక్కడైతే ఎంత ఫండ్ ఉందండి మనకి zero point zero one six seven four ఉంది కదండి. నేను జీరో పాయింట్ వన్ సిక్స్ నేను స్వాప్ చేస్తున్నానండి. Zero point zero one six. So నేను ఎంత వర్త్ అమౌంట్ నేను స్వాప్ చేస్తున్నానండి. గెట్ కొటేషన్ బటన్ నొక్కండి.
సో కొటేషన్ వస్తుందండి. కొటేషన్ రాగానే మనకి ఎస్ అండి, ఇక్కడ మనకి స్వాప్ బటన్ హైలైట్ అవ్వాలి. మినిమం బిఎన్బి ఉంటేనే స్వాప్ బటన్ హైలైట్ అవుద్ది. అంటిల్ then అంతవరకు మీరు అడ్జస్ట్ చేసుకుంటా స్వాప్ చేసుకోండి అమౌంట్. సో నేను స్వాప్ బటన్ నొక్కుతున్నానండి. సో మినిమం బిఎన్బి ఉండాలి కాబట్టి, మినిమం బిఎన్బి లేకపోతే స్వాప్ బటన్ హైలైట్ అవ్వదు, చెక్ చేసుకోండి. సో స్వాపింగ్ అవుతుంది. సో now మన బిఎన్బిలు ఇప్పుడు ఐటీసీగా మన ఐటీసీగా కన్వర్షన్ అయిపోయినాయండి. So this is the process అండి. మనకి ఐటీసీలు ఈ విధంగా వస్తాయండి. ఈ విధంగా బిఎన్బి తోటి ఐటీసీ మనం కొనుక్కోవచ్చు. సో thank you అండి, thank you very much అండి.